Social anxiety disorder. పూర్వకాలం పల్లెటూరు నుంచి సిటీలకు వచ్చినప్పుడు నలుగురిలో కల్లాక ఇన్సర్ట్ చేసుకుంటూ 100 సార్లు పీక్కుని పెట్టుకుని పీక్కుని పెట్టుకుని పీక్కుని పెట్టుకుంటూ నడుస్తుంటే కాస్త అటు ఇటు తిరుగుతూ ఎక్కడికో వెళ్ళిపోయిందనే ఫీలింగ్ తెచ్చుకుని అందరూ నన్నే చేస్తున్నారనే భావంతో కాళ్ళు వంకర్లు తిరుగుతూ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ నడిచేవారు. సోషల్ యాంగ్జైటీ డిజార్డర్లు ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా తెలియకుండా జీవితంలో వాళ్ళు ఎలా ఉండాలో అలా ఉండకుండా ఉండిపోతారనమాట. నలుగురిలోకి వెళ్తే భయం వేస్తుంది వీళ్ళకి, గ్రూప్లోకి వెళ్తే భయం వేస్తుంది, సిగ్గుంటుంది, బిడియం ఉంటుంది, ఆందోళనతో ఒంటరిగా ఎన్ని పనులన్నీ చేస్తారండి వీళ్ళు. కంప్యూటర్ వర్క్ లేదనుకుంటే ఇంకేదో వర్క్, ఒక రూములో కూర్చొని ఎంత పనులైనా చేస్తారు. అది నలుగురిలో కలవలసి వచ్చినప్పుడు ముఖ్యంగా కొత్త వాళ్ళ లాంటి వాళ్ళకి వెళ్తారు. ఉదాహరణకి ఇంట్లో ఎవరో వచ్చారు, వచ్చిన వెంటనే లోపల నుంచి బెల్లగొట్టారు, బెల్లగొట్టకుండా అమ్మ ఎవరో వచ్చారే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాడు. వచ్చిన వాళ్ళు ఏమన్నారు, మీ అబ్బాయి కొంచెం సిగ్గు ఎక్కువ అన్నారు. అవునండి మా అబ్బాయి కొంచెం సిగ్గు ఎక్కువ అన్నారు. ఇమీడియట్గా బ్రెయిన్లో రికార్డ్ అయిపోయింది ఈ అబ్బాయికి. అప్పటి నుంచి వాడు ఏమనుకుంటాడు, నాకు సిగ్గు ఎక్కువ, నాకు సిగ్గు ఎక్కువ, నాకు సిగ్గు ఎక్కువ, నలుగులేని మాట్లాడలే, నలుగులో మాట్లాడు, నలుగులో మాట్లాడు, నలుగులో మాట్లాడు. కొత్త వాడు వస్తే లోపలికి వెళ్ళిపోవడం, అమ్మ కొంగు చోటుతోటి చూస్తూ మాట్లాడడం. చిన్నప్పుడే ఈ సిగ్గరితనం, బిడియం, భయం, సమాజంలోకి వెళ్తే నన్ను అప్రూవ్ చేస్తారా లేదా, నేను మాట్లాడింది వాళ్ళు అంగీకరిస్తారా లేదా, నేను సరిగ్గా మాట్లాడకపోతే వాళ్ళు షైగా ఫీల్ అవుతారేమో, ఇన్సల్ట్ చేస్తారేమో, తప్పుని ఎత్తు చూపుతారేమో, ఇటువంటి ఫీలింగ్స్ బోల్డ్ బోల్డ్ వచ్చేసి 100కి 90% మార్కులు బీటెక్ వచ్చినాడు సోషల్ స్కిల్స్ లేక, ఇంటర్వ్యూలో సరిగ్గా పెర్ఫార్మెన్స్ లేక 55% 60% మార్కులు వచ్చినాడికేమో ఎక్కువ ప్యాకేజ్ ఉంటుంది. హయ్యెస్ట్ స్కోర్ తోటి చేసిన ఇంటెలిజెంట్ పిల్లలు, అబ్బాయి ఎంత మంచోడు, రాముడు మంచి పిల్లడు. ఈ కాలంలో అటువంటి పిల్లలు ఎక్కడన్నా ఉంటారేటండి? వాడికి ఉన్న మంచి ముద్ర, పుస్తకంలోనిది అంతా పేపర్ మీద పెట్టేస్తాడు, 100కు 100 మార్కులు వచ్చేస్తాయి. మరి సోషల్ స్కిల్స్ ఏవి? ఇంటర్వ్యూని ఎలా పే చేస్తాడు? సరే, వీడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు. అయిన తర్వాత వాడి టీమ్ లీడర్ మరొకటి ఇంకోటి అయినప్పుడు ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలి కదా, ఇవ్వాలా లేదా? ఇవ్వాలి. ఇవ్వాలంటే గ్రూప్కి డీల్ చేయాలి కదా. క్లయింట్ ఎక్కడో ఉంటాడు, అమెరికాలోనో లండన్లోనో కెనడాలోనో జర్మనీలోనో స్విట్జర్లాండ్లోనో ఎక్కడ ఉంటాడు, వాటితో మాట్లాడాలి కదా. మాట్లాడే స్కిల్స్ లేకుండా నువ్వు మహామేధావి, నేను టూ ఇంటెలిజెంట్ అని చెప్పేసి నీకు నువ్వు ఫీల్ అయిపోయి, మీ అమ్మ వాళ్ళు ఫీల్ అయిపోయి, మా అబ్బాయికి సిగ్గు ఎక్కువ, మాకు బిడియం ఎక్కువ అని చెప్పేసి నీకు ఇంకా ఫోర్స్ చేసి, నాకు సిగ్గు ఎక్కువ, నాకు బిడియం ఎక్కువ, నేను ఎవరితో మాట్లాడే ఇష్టం ఉండదు అని చెప్పండి. నేను ఎన్నన్నా చేస్తా. పని నువ్వు ఒక్కడవే చేస్తే నీ స్కిల్ అండి అది. నువ్వు ఎంత ఎత్తు ఎదుగుతున్నా ఎదిగే కొలది మనుషులతో లింక్ అయిన వర్కులు వస్తాయి. మిషన్ తోటి నువ్వు చేసుకుంటావు, that is a cadreship. మరి లీడర్షిప్ అంటే ఏంటి? మనుషులతో కూడా పని చేయించగలగాలి, మనుషులతో మాట్లాడగలగాలి, నీ భావాలు వ్యక్తీకరించగలగాలి, మైక్లో మాట్లాడగలగాలి, కొత్త వాళ్ళతో పరిచయాలు పెంచుకోగలగాలి. All are social skills. Social anxiety ఉన్న వాళ్ళు, Social Phobia ఉన్నవాళ్ళు పబ్లిక్ స్పీకింగ్ అంటే భయపడతారు, పబ్లిక్ అంటే భయపడతారు, కొత్త వాళ్ళంటే భయపడతారు, సిగ్గు ఎక్కువ ఉంటుంది, బిడియం ఎక్కువ ఉంటుంది, మొబైల్కి అతుక్కుపోతారు, మొబైల్ తోటి అటాచ్మెంట్ ఉంటుంది, సమాజంతో డిటాచ్మెంట్ ఉంటుంది. సమాజంతో అటాచ్మెంట్ ఉంటే సోషల్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఇవి కానీ డెవలప్ చేసుకోకపోతే మీరు ఎంత ఇంటెలిజెంట్ అయినా, మీరు ఎంత మహానుభావుడైనా సరే నువ్వు వెనకబడిపోతావు. వీపీకి విఐపికి మధ్య ఉన్నది ఐ అండి. విఐపి, వీపీకి విఐపికి మధ్య ఉన్నది మధ్యలో ఐ అనమాట. ఐ అంటే ఇనిషియేషన్, చొరవ. ఐ అంటే ఇంట్యూషన్, I అంటే ఇంటెలిజెంట్, I అంటే ఇమాజినేషన్, I అంటే చూసే దృష్టి ఐ. ఎన్ని ఐలో 6 ఐలు కలిపితే విఐపి అవుతాడండి. నువ్వు ఇంటెలిజెంట్ ఒక్కడు అయితే 5 ఐలు నీకు ఇంకా సపోర్ట్ చేయలేదండి. నువ్వు ఇంటెలిజెంట్ అంతే, తెలివైన వాడివి. తెలివైన వాడిని డబ్బా మీద కూర్చోబెట్టచ్చు, నలుగురితో కలగని ఇంట్లో కూర్చుని చేయొచ్చు. కవిగా, రచయితగా ఇంట్రావర్ట్ అడ్వాంటేజ్ అంటారు. ఇంట్రావర్ట్గా ఉండి నువ్వు ఎన్నెన్నో చేసుకో. బట్ నువ్వు ఎంత తెలివైన వాడైనా సరే ఆ తెలివితేటలు ఎదురులకు ప్రదర్శించాలి అనేది ఉండాలి. అద్భుతంగా ముందుకు వెళ్ళగలగాలి. దానికి ఐ అంటే ఇనిషియేషన్, చొరవ. సిగ్గరితనం, బిడియం, భయం ఉన్నవాళ్ళు చాలామంది 25 ఏళ్ల లోపు సక్సెస్ రావాల్సి వచ్చిన వాళ్ళందరూ కూడా 40 ఏళ్ళు వయసు వచ్చాక ఇప్పుడు మొదలు పెడుతున్నారు మా దగ్గరికి ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అను కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే. ఎందుకంటే వాళ్ళు డీజేఎంలుగా ఆ లెవెల్కి వస్తున్నారు. అప్పుడు కింద క్యాడర్ ఎక్కువ ఉంటారు, అలాగే టెక్ లీడ్స్గా మారిపోతుంటారు, అలాగే ప్రాజెక్ట్ హెడ్లుగా మారిపోతుంటారు. అప్పుడు చాలా స్కిల్స్ అవసరం అవుతాయి. ఇప్పుడు ఈ వయసులో మా దగ్గరికి ట్రైనింగ్లకి, కౌన్సిలింగ్స్కి, assertive training, behaviour modification training, personal డెవలప్మెంట్కి వస్తున్నారండి. అదే చిన్నప్పుడు 10th intermediate degree ఈ లెవెల్లోనే ఈ స్కిల్స్ డెవలప్ చేసుకోగలిగితే మీరు ఈజీగా అందరితోటి కలివిడిగా కలవగలుగుతారు, అందరితోటి మింగిల్ కాగలుగుతారు. స్నేహితులతోటి సన్నిహితులతోటే కాకుండా తెలియని వాళ్ళతోటి కూడా సోషియబిలిటీ, You're social being, you're human being అనుకుంటున్నారు, మీరు మనిషి అనుకుంటున్నారు. You're social being. సమాజంలో నువ్వు బతుకుతున్నావు, ఒకరి మీద ఒకరు ఎకలాజికల్ బ్యాలెన్స్, ఒకరి మీద ఒకరు ఆధారపడి బతుకుతున్నావు. ఆధారపడినప్పుడు కంపల్సరీగా కావాల్సింది మాట అండ్ ఆల్సో మనసు అండ్ ఆల్సో ఇంటరాక్షన్. ఇంటరాక్షన్ లేకపోతే ఒంటరాక్షన్ పెరిగిపోతుందండి. ఈ ఒంటరాక్షన్ ఉన్న వాళ్ళు మొబైల్కి అడిక్ట్ అవుతారు, ఫోన్కి అడిక్ట్ అయిపోతారు, తన ప్రపంచం ఒక గిరి గీసిన ఆ గిరిలో ఉండిపోతాడు. ఆ గిరి నుంచి బయటకు రాడు కాక రాడు, వస్తే గుండె దడ, భయం, ఆందోళన, టెన్షను, వాడు ఎలా అనుకుంటున్నాడు, వీడు ఎలా అనుకుంటున్నాడు, వాడు నవ్వాడు, నా గురించి అనుకుంటున్నాడు, ఇవన్నీ వచ్చేస్తాయి. వాటికి ఇన్సర్ట్ సరిగ్గా చేసుకోలేరండి. లేడీస్ మాటి మాటికి పౌటు ఎలా ఎలా సర్దుకుంటూనే ఉంటారు, అందరూ నన్నే చూస్తున్నారు, ఫీలింగ్స్ వస్తాయి. ఇవన్నిటి నుంచి బయటపడి థెరపీలు కౌన్సిలింగ్ ద్వారా బయటపడితే ఒక పద్ధతి అండి. ఫాస్ట్గా మీరు బయటపడిపోతారు. మీకు మీరు చేసుకోవాలంటే నా వీడియోలు ఉన్నాయి, నేను రాసిన పుస్తకాలు ఉన్నాయి, నేను రిలీజ్ చేసిన థెరపీ సిడీస్ ఉన్నాయి. వాటి ద్వారా మీకు మీరు బయటపడగలుగుతారు. మీకు ఏ పుస్తకం కావాలన్నా, థెరపీ సీడీ కావాలనుకున్నా, కోర్సులు కావాలన్నా సరే GROW HEALTHY WEALTHY WISE అనే ఆండ్రాయిడ్ యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో అన్నీ ఉంటాయి మీకు. యాపిల్ ఫోన్లో పనిచేయదండి అది. ఓకే, యాపిల్ ఫోన్లో కావాలనుకుంటే డైరెక్ట్గా మాకు సంప్రదిస్తే వాళ్ళకి మేము వాట్సాప్లో ఆ మెటీరియల్ పంపడానికి వీలవుతుంది. ఆండ్రాయిడ్ ప్లే స్టోర్లో అయితే మీకు మీరే ఆర్డర్ పెట్టుకొని మీకు మీరే దాంట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొంతమంది అంటారు ఇది ల్యాప్టాప్కి, కంప్యూటర్కి, లేదంటే స్మార్ట్ టీవీలో ఎలా చూడాలని. ఏం అక్కర్లేదండి, మీ ఆండ్రాయిడ్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్నాక దాన్ని మీరు పెన్ డ్రైవ్లో కానీ మరొకటి కానీ ఆర్ వైఫై కనెక్షన్లో ట్రాన్స్ఫర్ చేయండి. ల్యాప్టాప్ కానీ ఆర్ టీవీకి కానీ లేదనుకుంటే డెస్క్టాప్ కానీ ట్రాన్స్ఫర్ చేయండి. సేమ్ బుక్ లేదా సేమ్ ట్రీట్మెంట్ సీడీ దాంట్లో మీరు యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. మీరు ఎక్కువ మంది పెట్టకపోతే నాకు మంచి మంచి వీడియోలు చేయాలన్న కోరిక తగ్గిపోతుంది. ఏదో మెకానికల్గా చేయాలి కాబట్టి చేయడం కాదు కదా, యాంత్రికంగా. ఒకప్పుడైతే ఒక వీడియో పెట్టేటప్పుడు చాలామంది నాతో ఇంటరాక్ట్ అయ్యేవారు, నేను కూడా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. ఇప్పుడు లైక్లు ఒకటే పెడుతున్నారు కానీ బాగుంటే కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్ పెట్టండి. మీరు అందరూ బాగుండాలనే కదా నా కోరిక. చాలామంది లక్షలాది మంది ఈ 15 ఏళ్ళు 12 ఏళ్ళు బాగా బెనిఫిట్ పొందారు. మీరందరూ బెనిఫిట్ పొందాలని కోరుకుంటున్నాం. ముందులో మంచి కాలం ముందు ముందు Dr.KRANTIKAR. నమస్తే ఆల్.